జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
It's really mind-boggling because Hinduism is so inclusive of everything. So I can still be here and wrong, good or bad. It's just your perception of it. My family is Christian. I was a Methodist growing up.
ఈమె అమెరికాలోని కొలంబస్లో నివసిస్తున్న గురుప్రియ. ఈమె భర్త పాల్. వీరు క్రిస్టియన్ కుటుంబంలో జన్మించారు. క్రిస్టియానిటీని ఫాలో అయ్యారు. వారికి జీవితంలో కలిగిన ఎన్నో ప్రశ్నలకు సమాధానం మాత్రం వారి మతం నుండి లభించలేదు. వారు గుడ్డిగా నమ్మాల్సిన పరిస్థితి. జీవితం గురించి వారి మనసులో చాలా లోతైన ప్రశ్నలు ఉండేవి. చాలా ప్రయత్నించిన తర్వాత కూడా సమాధానాలు దొరకనప్పుడు వారు సనాతన ధర్మాన్ని అంగీకరించారు. ఇప్పుడు వారికి జీవితంలోని ప్రతి ప్రశ్నకు సమాధానం దొరికింది. గురుప్రియ సనాతన ధర్మాన్ని స్వీకరించి అనుసరిస్తున్నారు. భగవంతుడి పూజలో, సేవలో తనకు ఎంతో ఆనందం దొరుకుతుంది అని అంటున్నారు. ఇంకా సనాతన ధర్మంలో వ్యక్తి స్వయంగా ప్రయోగాలు చేయవచ్చు, ప్రశ్నలు అడగవచ్చు, అనుభవం ద్వారా సమాధానాలు పొందవచ్చు. ఇంకా తను అంటుంది, పూజ మరియు ఆచారాలు కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, అవి ప్రకృతి మరియు శరీర మూలకాలతో అనుసంధానమయ్యే మాధ్యమం. హిందూ ధర్మం ఒక సాధారణ మతం కాదు, అది ఒక విజ్ఞానం లాంటిది. ఇక్కడ దేవతల కథలు జీవిత సంఘటనలకు సరిపోతాయి. ఇంకా ప్రతి దేవతా శరీరంలోని ఒక చక్రం శక్తి కేంద్రంతో అనుసంధానమై ఉంటుంది. ఒక మనిషి తన శరీరంలో నిర్దిష్ట మంత్రాన్ని జపించడం ద్వారా వారి జీవితంలో మార్పులు తీసుకురావచ్చు అని అంటున్నారు. ఇంకా గురుప్రియ అంటున్నారు, సనాతన ధర్మంలో బ్లైండ్గా నమ్మాల్సిన పని లేదు. ఫోర్స్గా ఎవరు ఏది మీపై రుద్దరు. స్ట్రిక్ట్ రూల్స్ అంటూ ఉండవు. ఎలాంటి ఒత్తిడి ఉండదు. అందరూ ధర్మంగా జీవించే విధానాన్ని అందిస్తుంది. నిజమైన మార్పు బయట కాదు, మన లోపల చేసుకోవాలి అని గురుప్రియ తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఒక విదేశీ జంట తమ జీవితం తాము తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం వల్ల ఎంత ఆనందంగా జీవిస్తున్నారో ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నారు. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.